ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరి భద్రాద్రి ఉమ్మడి జిల్లా రాష్ట్ర ప్రజలకు అందరికీ మంచి శుభవార్త. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు మా దగ్గర ఈ జీటా కంపెనీ నెక్సాన్ నోది XL6 car petrol hybrid బండి 7 సీటర్ అమ్మటానికి ఉందండి. ఇది 2022 మోడలు. ఈ బండి వచ్చేసి చాలా బాగుంటుంది. ఎల్ఐ వీల్స్ ఉంటాయి. బండి టాప్ అండ్ మోడల్ అండి. ఈ ఎల్ఐ వీల్ చూడండి, ఈ టైర్ బటన్ చూడండి, అన్నీ కూడా 4 సీల్ టైర్లు ఉన్నాయండి. బండి చాలా బాగుంటుంది. ఈ పార్ట్లో కానీ ఎలాంటి కానీ ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ అండి. ఇది చూడండి, ఫ్రంట్ చూడండి సార్ ఒకసారి. ఫ్రంట్ డాష్ బోర్డ్ కానీ, టాప్ అండ్ ఎల్ఐ వీల్స్ కానీ, పుష్ బటన్ స్టార్ట్ కానీ, పెట్రోల్ వర్షన్ బండి, టాప్ అండ్ ఓన్లీ 78,000 కిలోమీటర్. పవర్ విండోస్ ఇంట్లో ఉంటాయండి. ఈ పవర్ విండోస్ ఉంటాయి, అన్ని రకాలుగా రివర్స్ క్యామ్ ఉంటుంది, స్టీరింగ్లో అన్ని కంట్రోలింగ్ పవర్స్, ఏసీ ఉంటుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది బండి. ఇది చూడండి సార్, ఇది చూసారా బండి కంప్లీట్గా. ఇది కూడా చూడండి సార్, ఎల్ఐ వీల్స్ ఉన్నాయి చూడండి దగ్గర. బటన్ చూడండి సార్, టైర్ బటన్ చూడండి. ఇది alloy wheels, top end model sir. ఇది సార్ ఒకసారి లోపల కూడా చూసుకోండి. ఇది బకెట్ సీటు, మధ్యలో బేబీ సీట్ వేయించామండి. ఇది కావాలంటే మీరు ఇట్లా పుష్ బటన్ చేసుకోవచ్చు. హ్యాండ్ రెస్ట్ తీసేసి ఇట్లా రెండు హృదయాలుగా ఈ హ్యాండ్ రెస్ట్ పెట్టేసి ఈ మధ్యలో అటు పెట్టేసామనుకోండి, ఈ బేబీ సీట్ లాగా తయారైపోద్దండి. ముగ్గురు కూర్చోవచ్చు, ఇబ్బందికరంగా లేదు. అంటే అసలు యాక్చువల్గా టాప్ అండ్ బండి, మధ్యలో బకెట్ సీట్ ఇచ్చారు. ఇది XL6 Nexon company ఒకటిది, హైబ్రిడ్ అండి. దీంట్లో కూడా హైబ్రిడ్, స్మార్ట్ హైబ్రిడ్ ఉంటుంది. దీని లేబుల్ చూసుకోండి, SL6 బండి, వెనక వైఫరు. ఇది ఓన్లీ అక్షరాల 78,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయిందండి. బండి super condition, showroom track, Maruti showroom ట్రాక్లో దీని మొత్తం స్టోరీ ఉందండి. ఇది కూడా చూసుకోండి, tyre seal tyre, alloy wheels Apollo. తర్వాత స్టెప్ ఇన్ టైర్ చూసుకోండి సార్, ఈ కింద ఉంటుంది, సీల్ టైర్ ఉంది చూసుకోండి. ఇది ఒకసారి రండి సార్, వెనక ఈ సైడ్ నుంచి కూడా చూసుకోండి. ఆ టైర్లు వెనక ముందు సీట్లు కూడా చూసుకోండి, చాలా బాగుంది బండి, సూపర్ కండిషన్ ఉందండి. ఇది 2022 model, petrol version, only petrol version. ఈ బండి పేరు వచ్చేసి SL6 top end model. అన్ని ఫీచర్స్ ఉంటాయండి స్టీరింగ్లో. రీడింగ్ కూడా చూసుకోండి సార్. ఇది పుష్ బటన్ స్టార్, ఈ బటన్ నొక్కితేనే స్టార్ట్ అయింది బండి. రీడింగ్ కూడా చూసుకోండి సార్, అక్షరాల 78,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. బండి స్టార్ట్ చేసి కూడా చూసుకోండి.
ఇది ఖమ్మంలో సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. దీన్ని అక్షరాల ఓనర్ వచ్చేసి 10 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ రేట్ ఉంటుంది. ఇది కూడా చూడండి సార్, ఎలై వీల్స్, టైర్లు మొత్తం 5 సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది, నిల్లిప్పు. బ్యాటరీ మొన్న కొత్త బ్యాటరీ 3 నెలలు అయిందండి బ్యాటరీ కూడా వేసి. బండి కూడా చాలా సూపర్ కండిషన్ ఉంది. ఈ బండి ఎవరికైనా కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులండి. ఫ్యామిలీ కార్ చాలా బాగుంటుంది. SL6 and XL6 దీని పేరు. ఇది జీటా అంటే టాప్ అండ్ వర్షన్ అండి. మా సమీ కార్ బజార్ నందు ఇది అమ్మటానికి ఉంది ఖమ్మంలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ వచ్చిన వాళ్ళు అయితే మా సమీ కార్ బజార్లో ఈ కారు కొనాలి. ఫైనాన్స్ ఆప్షనల్ కూడా మేము ఇప్పిస్తాం, ఫైనాన్స్ కూడా మేము ఇప్పించే బాధ్యత తీసుకుంటాం, ఇబ్బంది పడొద్దు. సమీ కార్ బజార్ అంటే కార్ బజార్ నుంచి భయం కాదు, ఇది డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి మా తెలిసిన వ్యక్తులు ఓనర్ ద్వారా వచ్చి ఈ వీడియో లైవ్ టెలికాస్ట్ చేస్తున్నాం సార్. ఈ కారు నచ్చి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కారు మాత్రం కొనండి. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్కారం సార్.